ప్రియమైన భక్తులారా, ఉదయం 3 నుండి 5 గంటల మధ్య మీ నిద్ర అకస్మాత్తుగా భంగమైనప్పుడు మీ హృదయం కూడా ఒక రహస్యమైన క్షణంలో గడగడలాడుతుందా? ఏదో అదృశ్య శక్తి మిమ్మల్ని మేల్కొల్పుతున్నట్టు ఒక వింతైన ఆందోళన మీకు అనిపిస్తుందా? ఎటువంటి కారణం లేకుండా బాత్రూం వైపు పరుగెత్తినప్పుడు ఇది ఏమిటి, ఏం జరుగుతోంది అని మీ మనసులో ప్రశ్నలు తలెత్తుతాయా? నా ప్రియమైన సాధకులారా, ఇప్పుడు మీ కళ్ళు తెరవడానికి సమయం ఆసన్నమైంది. ఇది ఏదో సాధారణ సంఘటన కాదు. ఈ విశ్వం మీతో రహస్యంగా గొప్ప సంభాషణ జరుపుతోంది. ఈరోజు గురువుగారు ఈ రహస్యం యొక్క పొరలను ఒక్కొక్కటిగా తీసేశారు. నిజంగా చెప్పాలంటే నా ఒళ్ళు గగుర్పాటుకు గురైంది. ఆలోచించండి, ఈ పవిత్ర అమృతవేళలో మిమ్మల్ని బలవంతంగా మేల్కొల్పే ఆ దైవిక శక్తి ఏమిటి? మీ చైతన్యాన్ని స్పర్శించి తమ ఉనికిని తెలియజేయాలనుకునే దేవత ఎవరు? ఇది సంతోషకరమైన సందేశమా, లేక గంభీరమైన హెచ్చరికా? మీ జీవితంలో గొప్ప ఉద్దేశం కోసం భగవంతుడు మిమ్మల్ని పిలుస్తున్నాడేమో. లేకపోతే మీ జీవితంలో ఒక జాదుయి మలుపు రాబోతోందని ఈ కరుణామయ విశ్వం ముందస్తు సూచన ఇవ్వాలనుకుంటోందేమో. ఇది కేవలం యాదృచ్ఛికం కాదని నమ్మండి. ఇది పవిత్రమైన, రహస్యమైన, అత్యంత శక్తివంతమైన సంకేతం. ఈ రోజు నేను మీ ముందు ఆ గాయమైన రహస్యాన్ని ఉంచబోతున్నాను. దీన్ని తెలుసుకున్న తర్వాత మీరు మీ ఆత్మ లోతుల్లోకి దిగిపోతారు. ఈ పవిత్ర క్షణాల్లో మీ ఆత్మ ఏ దైవిక శక్తులతో నృత్యం చేస్తోందో మీరు అనుభవిస్తారు. కాని ఒక్క క్షణం ఆగండి, నా ప్రియమైన సాధకులారా. ఈ అమూల్యమైన దైవిక జ్ఞానాన్ని పొందే ముందు మీ హృదయం నుండి ఒక భక్తితో కూడిన లైక్ నొక్కండి. కామెంట్లో పూర్తి భావంతో జై శ్రీరాధా అని రాసి మీ ఆత్మ యొక్క గొంతును వ్యక్తం చేయండి. మరియు నాతో ఒక వాగ్దానం చేయండి. ఈ పవిత్ర క్షణాల్లో మీ నిద్ర వస్తుందా లేక అకస్మాత్తుగా భంగమవుతుందా అని తప్పక చెప్పండి. ఎందుకంటే ఈ జాదుయి అనుభవంలోనే మీ ఆత్మ ఆ పరమశక్తితో చేసే గాయమైన సంభాషణ దాగ ఉంది. ఆ శక్తి మీకు ఏదో అత్యవసరమైన సందేశం చెప్పాలనుకుంటోంది. నా ప్రియమైన భక్తులారా, ఈ వీడియోను చివరి వరకు చూడడం మీ ఆధ్యాత్మిక యాత్రలో అతి ముఖ్యమైన మైలురాయి కావచ్చు. మీరు అనుకోకుండా చేస్తున్న ఏదో తప్పు మీ జీవనశక్తిని అడ్డుకుంటోందేమో. ఈ వీడియో ఆ తప్పును గుర్తించి సరిదిద్దే సువర్ణ అవకాశం కావచ్చు. కాబట్టి ధైర్యం చేసి ఆ దైవిక రహస్య లోతుల్లోకి దిగుదాం. ఆ రహస్యంలో మీ జీవిత దిశను, దశను మార్చే అద్భుత శక్తి దాగ ఉంది. ఉదయం 3 నుండి 5 గంటల వరకు ఉన్న సమయం. ఇది గడియారం యొక్క సాధారణ టిక్ టిక్ కాదు. ఇవి ఆ పవిత్ర క్షణాలు. అప్పుడు విశ్వం మొత్తంగాగ్య నిద్ర నుండి మేల్కొని అలౌకిక కంపనంతో నిండిపోతుంది. ఊహించండి, ఈ సమయంలోనే దేవతల కళ్ళు తెరుచుకుంటాయి. ఆత్మలు తమ శాశ్వత యాత్రలో మేల్కొంటాయి. ప్రతి దైవిక శక్తికి ఒకే ఒక హృదయస్పర్శ లక్ష్యముంటుంది: మీతో సంభాషించడం, మీకు ప్రేమమయ సంకేతాలు ఇవ్వడం.
నా ప్రియమైన సోదరి సోదరులారా, మనం జీవితంలో తప్పుదారి పట్టినప్పుడు, మన కర్మలలో దోషాలు మొలకెత్తినప్పుడు దేవుడు నిశ్శబ్దంగా ఉంటాడని అనుకుంటారా? అసలే కాదు. తల్లిదండ్రుల్లా ప్రేమతో మనల్ని కదిలించి, పిల్లా, జాగ్రత్తపడు, ఇంకా సమయముంది అని చెబుతాడు. మన హృదయం నిర్మలంగా ఉన్నప్పుడు, స్వచ్ఛమైన మనసుతో పుణ్యం చేసినప్పుడు దేవతల ముఖాలు సంతోషంతో వెలిగిపోతాయి. మన కులదేవతలు, మన ప్రియమైన పితృదేవతలు, మన పూజ్యమైన పూర్వీకులు అందరూ గర్వంతో ఇలా అంటారు: మా బిడ్డా, నీవు సరైన మార్గంలో ఉన్నావు. మన ఆశీస్సులు నీతో ఉన్నాయి. ఈ హృదయస్పర్శ సంకేతాలకు అత్యంత రహస్యమైన మాధ్యమం రాత్రి నిశ్శబ్దంలో అకస్మాత్తుగా తెరుచుకునే మీ కళ్ళు. రాత్రి 3 నుండి 5 గంటల మధ్య మీ నిద్ర భంగమైనప్పుడు మీ హృదయంపై చేయివేసి గ్రహించండి, ఏదో ప్రేమమయ శక్తి మిమ్మల్ని మేల్కొల్పుతోంది. ఏదో ముఖ్యమైన సందేశం మీకోసం ఎదురుచూస్తోంది. కొన్నిసార్లు ఈ సంకేతం ఒక మధురమైన కల రూపంలో వస్తుంది. కొన్నిసార్లు ప్రేమతో కూడిన వింతైన ఆందోళనగా. కొన్నిసార్లు శబ్దాల జాలంలో చిక్కుకోలేని దైవిక అనుభూతిగా. కాని నా ప్రియమైన స్నేహితులారా, ఇప్పుడు మీ మనసులో ఒక జ్వలించే ప్రశ్న ఉదయిస్తుంది. ఈ ప్రేమమయ సంకేతాలు ఎవరివి? మన పరమపిత వెంకటేశ్వరునివా? మన పూజనీయ పూర్వీకులవా? లేక వేరే ఏదైనా కరుణామయ శక్తివా? అతి ముఖ్యమైన ప్రశ్న. ఈ హృదయస్పర్శ సంకేతాలను మీ ఆత్మతో అర్థం చేసుకోగలుగుతున్నారా? లేక జీవిత హడావిడిలో వాటిని విస్మరిస్తున్నారా? ఎందుకంటే నా స్నేహితులారా, ఈ దైవిక సంకేతాలను మీరు నిర్లక్ష్యం చేస్తే మీ జీవిత దిశను మార్చగల అమూల్యమైన హెచ్చరికను లేదా ఆశీర్వాదాన్ని కోల్పోతారు. ఆ తర్వాత పశ్చాత్తాపం తప్ప మరేమీ మిగలదు. జాగ్రత్తగా ఉండండి నా ప్రియమైన స్నేహితులారా. రాత్రి 1 నుండి 2 గంటల మధ్య మీ నిద్ర అకస్మాత్తుగా భంగమైతే దయచేసి దాన్ని సాధారణ యాదృచ్ఛికంగా భావించవద్దు. ఇది చాలా గంభీరమైన హెచ్చరిక, మీ హృదయాన్ని కంపించేలా చేస్తుంది. ఎందుకంటే ఈ భయానక సమయంలోనే భూత, ప్రేత, పిశాచాలు మరియు అన్ని నకారాత్మక శక్తులుగాఘ్య నిద్ర నుండి మేల్కొని ఈ భూమిపై సంచరించడం ప్రారంభిస్తాయి. ప్రపంచం మొత్తం గాఢ నిద్రలో మునిగిపోయినప్పుడు ఈ చీకటి శక్తులు బలహీనమైన శక్తులు లేదా దోషపూరిత కర్మలు ఉన్న ఇళ్లలోకి చొచ్చుకుని రావడానికి ప్రయత్నిస్తాయి. మీ నిద్ర కూడా ఈ సమయంలో బారంబారం భంగమవుతుంటే మీ హృదయంపై చేయివేసి గ్రహించండి. ఏదో ప్రేతాత్మ లేదా భయంకరమైన శక్తి మీకు హాని చేయడానికి ప్రయత్నిస్తోంది. లేకపోతే మీతో ఏదో అత్యంత ముఖ్యమైన సందేశం చెప్పాలనుకుంటోంది. ఇది మీ జీవితంలో ఒక భయంకర విపత్తు దాపురించబోతున్న సంకేతం.
మీ ప్రియమైన కుటుంబంపై, మీ బిడ్డలపై లేదా మీ కష్టార్జిత సంపదపై భయంకర సంక్షోభం ముంచుకొస్తోంది. మీ పనులన్నీ అకస్మాత్తుగా అడ్డుకోబడవచ్చు, ఆగపోవచ్చు, నాశనమవచ్చు. ఇదంతా ఒక అశుభ శక్తి మీ జీవితంలో గాఢంగా జోక్యం చేసుకోవాలనుకోవడం వల్ల. కాని ఆగండి, ఏమాత్రం భయపడవద్దు. ఎందుకంటే ప్రతిగాయమైన చీకటి వెనుక ఒక గొప్ప రక్షకుడు దాగ ఉంటాడు. ఈ సమయంలో మీ అతిపెద్ద రక్షకుడు మన ప్రాణప్రియ హనుమంతుడు. రాత్రి 1 నుండి 2 గంటల మధ్య మీ నిద్ర భంగమైనప్పుడు దయచేసి భయపడవద్దు. వెంటనే మీ కళ్ళు మూసుకోండి. మీ పూర్తి హృదయంతో, పూర్తి శ్రద్ధతో ఒకే ఒక పవిత్ర మంత్రాన్ని జపించండి. హనుమంతాయ నమః. ఈ దైవిక మంత్ర జపంతో మిమ్మల్ని గమనిస్తున్న ఆ భయంకర శక్తులు చీకటిలోకి పారిపోతాయి. హనుమంతుడు తన శక్తివంతమైన గదను ఎత్తి స్వచ్ఛమైన మనసుతో తనను పిలిచేవారిని రక్షిస్తాడు. మరియు నా ప్రియమైన స్నేహితులారా, ఒక ముఖ్యమైన ఉపాయం చెబుతాను. రాత్రి నిద్రపోయే ముందు మీ దిండు కింద ఒక కత్తిని తప్పక ఉంచండి. ఇది హింస గురించి కాదు, ఇది పురాతనమైన, పవిత్రమైన రక్షణ విధానం. ఈ కత్తి మీ అచంచలమైన శ్రద్ధతో కలిసి ఒక అజేయ కవచాన్ని సృష్టిస్తుంది. ఈ భయంకర అనుభవం నుండి మీరు గుండెల్లో గుండెలు వేసుకున్నట్టయితే కామెంట్లో జై బజరంగబలి అని రాయండి. ఈ ముఖ్యమైన వీడియోను తప్పక షేర్ చేయండి. తద్వారా ఇతరులు కూడా తమను తాము రక్షించుకోగలరు. భక్తియే రక్షణ, నామమే శక్తి. ఇప్పుడు నా హృదయవంతమైన స్నేహితులారా, ఈ విషయం కేవలం గాయమైనది మాత్రమే కాదు, అత్యంత సున్నితమైనది, గంభీరమైనది, మీ జీవితానికి అత్యంత ముఖ్యమైనది. రాత్రి 2 నుండి 3 గంటల మధ్య మీ నిద్ర బారంబారం భంగమవుతుంటే దయచేసి దాన్ని సాధారణ సంఘటనగా భావించవద్దు. ఇది మీ ప్రియమైన పితృదేవతల హృదయవిదారకమైన పిలుపు. ఈ భావోద్వేగ సమయంలోనే మీ పూర్వీకులు మీతోగాగ్య సంభాషణ చేయడానికి తమ ద్వారాలను తెరుస్తారు. మీ నిద్ర ఈ సమయంలో నిరంతరం భంగమవుతుంటే మీ గుండెపై చేయివేసి గ్రహించండి. మీ పితృదేవతలు గాయమైన బాధలో ఉన్నారు. వారు కోపంగా ఉన్నారు. మీరు తెలిసో తెలియకో చేసిన ఏదో కర్మవారి ప్రేమమయ హృదయాన్ని గాయపరిచింది. వారి పవిత్ర ఆత్మలో అశాంతి తుఫాను రేగింది. నా ప్రియమైన స్నేహితులారా, పితృదేవతలు అశాంతిలో ఉన్నప్పుడు జీవితంలోని సమస్త శాంతి ఆవిరైపోతుంది. మీరు ఎంత రాత్రింబవళ్లు కష్టపడినా సుఖం మీ నుండి కోసాల దూరంగా పరిగెత్తుతుంది. పితృదోషం యొక్క నల్లని నీడపడినప్పుడు సంపద పక్షుల్లా ఎగరిపోతుంది. మీ శరీరం అనేక రోగాలకు నిలయం అవుతుంది. కుటుంబంలో చేదు, కలహాల జ్వాలలు రగులుతాయి. ప్రేమ సంబంధాలు విరిగిపోతాయి. ఇంటిపై ఏదో అదృశ్య భారం మేఘంలా కమ్ముకుంటుంది. సమస్త సంతోషాలు క్రమంగా వాడిపోతాయి.
కాని నా హృదయవంతమైన స్నేహితులారా, ఈ బాధాకరమైన సంకేతాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఇది కేవలం హెచ్చరిక కాదు, మీ పితృదేవతలకు శాంతి కల్పించి మీ జీవితంలో మళ్లీ కాంతిని నింపే సువర్ణ అవకాశం. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఉపాయమేమిటి? దయచేసి శ్రద్ధగా వినండి. మీరు స్వచ్ఛమైన మనసుతో మీ పితృదేవతలకు శాంతి కల్పించాలనుకుంటే కొన్ని పవిత్ర కార్యాలను ప్రేమతో చేయండి. ప్రతి గురువారం లేదా అమావాస్య రోజున ఒక నల్ల కుక్కకు ప్రేమతో రొట్టె తినిపించండి. ఇది మీ పితృదేవతలకు ఇష్టమైన ఆహారం అవుతుంది. చేపలకు గోళీలు తయారుచేసి నదిలో లేదా చెరువులో ప్రేమతో వదలండి. ఇది మీరు అనుకోకుండా చేసిన కర్మలకు పవిత్ర ప్రాయశ్చిత్తం అవుతుంది. అత్యంత శక్తివంతమైన ఉపాయం, మన పూజనీయ గోమాతకు ఆకుపచ్చని గడ్డి పెట్టండి. గోసేవ వల్ల పితృదేవతలు అత్యంత సంతోషిస్తారు. వారి తపన తగ్గ గాయమైన శాంతి లభిస్తుంది. ఈ చిన్న కాని అమూల్య ఉపాయాలు మీ జీవితంలోని పెద్ద సంక్షోభాలను రూపుమాపగలవు. మీ జీవితంలో రాహు దోషముంటే ఈ దైవిక ఉపాయాలు అడ్డంకులను తొలగించి మీ మార్గాన్ని సుగమం చేస్తాయి. మీ పితృదేవతలకు అపార సంతోషం కలుగుతుంది. వారి ఆత్మకు శాశ్వత శాంతి లభిస్తుంది. మీ జీవితంలో సుఖం, సమృద్ధి, సమతుల్యత యొక్క స్వర్ణవర్షం కురుస్తుంది. మీ పితృదేవతల ప్రేమ, ఆశీర్వాదమే మీ అతిపెద్ద సంపద. ఇప్పుడు నా అమూల్యమైన స్నేహితులారా, అత్యంత రహస్యమైన సమయం గురించి మాట్లాడదాం. ఇది గుప్తమైనది మాత్రమే కాదు, అత్యంత ముఖ్యమైన హెచ్చరికను ఇస్తుంది. రాత్రి 3 నుండి 4 గంటల మధ్య మీ నిద్ర నిరంతరం భంగమవుతుంటే కేవలం జాగ్రత్తగా కాకుండా అత్యంత సన్నిహితంగా ఉండండి. ఈ పవిత్ర సమయంలో మీ కులదేవతలు మీతోగాఢ సంభాషణ చేయడానికి తపనపడుతున్నారు. అవును, మీ వంశపరంపర ఆ దైవిక శక్తి ఆశీస్సులతో వర్ధిల్లింది. ఆ కులదేవత యొక్క అపార కృపతో మీ ఇల్లు సుఖసంతోషాలతో నిండిపోతుంది. మీ సంతానం ఆనందంగా పెరుగుతుంది. మీ జీవితం సుగమంగా సాగుతుంది. కాని ఆ కరుణామయ శక్తి మీ నుండి ముఖం తిప్పుకుంటే జీవితంలో ప్రతిదీ క్రమంగా చెదిరిపోతుంది. ఈ పవిత్ర సమయంలో మీ నిద్ర అకస్మాత్తుగా భంగమైతే మీరు మీ కులదేవతను మరచిపోయారని గంభీర సంకేతం. చాలామంది తమ కులదేవతను పూజించరు, ప్రేమతో స్మరించరు, వారి పవిత్ర చిత్రానికి నమస్కరించరు. అనుకోకుండా వారు తమ జీవిత ఆధారాన్ని కోపం తెప్పిస్తారు. కులదేవతలు రుష్టమైతే జీవితంలో భయంకర మార్పులు సంభవిస్తాయి. ఇంట్లో కారణం లేకుండా చేదు వివాదాలు జరుగుతాయి. కుటుంబంలో అశాంతి, ఒత్తిడి జ్వాలలు వ్యాపిస్తాయి. పిల్లల ఆరోగ్యం బారంబారం క్షీణిస్తుంది.
కూతుళ్ల వివాహాలు అడ్డుకోబడతాయి. వ్యాపారం ఆగపోతుంది. ఉద్యోగం బారంబారం చేజారిపోతుంది. అత్యంత భయంకరమైన విషయం, ఒక అదృశ్య నీడ ప్రతి పనిని ఆపివేస్తుంది. ఈ దున్హకర సంకేతాలన్నీ మీ కులదేవతలు మీతో ఏదో ముఖ్యమైన సందేశం చెప్పాలనుకుంటున్నాయని తెలియజేస్తాయి. వారు మిమ్మల్ని మేల్కొల్పడానికి ప్రయత్నిస్తున్నారు. రాత్రి 3 నుండి 4 గంటల మధ్య సమస్త సృష్టి నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మీ దేవతలు మీతో హృదయస్పర్శ సంభాషణ చేయాలనుకుంటారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటి? ఏం చేయాలి? పౌర్ణమి శుభదినంలో మీ ఇంట్లో లేదా మీ కులదేవత స్థానంలో భక్తితో ధూపం, దీపం, సుగంధ పుష్పాలు సమర్పించండి. మీ కులదేవత ఎవరో తెలియకపోతే మీ కుటుంబ పెద్దలను వినమ్రంగా అడగండి. వారి సమాచారం తీసుకుని శ్రద్ధతో స్మరణ ప్రారంభించండి. మీ కులదేవత నాగదేవతలైతే నాగపంచమి రోజున వారి పూజ ఘనంగా చేయండి. శుద్ధమైన పాలు సమర్పించి హృదయపూర్వకంగా క్షమాపణ కోరండి. మీ కులదేవతలు సంతోషిస్తే ఒక వ్యక్తి మాత్రమే కాదు, మొత్తం కుటుంబం ఆశీర్వాదాలతో అపార పురోగతి సాధిస్తుంది. ఇప్పుడు నా ప్రియమైన స్నేహితులారా, అత్యంత శుభకరమైన సంకేతం గురించి మాట్లాడదాం. ఉదయం 4 నుండి 5 గంటల మధ్య మీ నిద్రభంగమైతే, ఏ కారణంతోనైనా, పెరియడ్స్ కోసమైనా, అకస్మాత్తుగా మధురమైన దాత్తోనైనా భయపడవద్దు. బదులుగా హృదయపూర్వకంగా నవ్వండి. ఆనందంతో నాట్యం చేయండి. సంతోషంతో ఉప్పొంగపోండి. ఎందుకంటే ఇది విశ్వంలోని దైవిక శక్తులు మీ పక్షంలో నిలబడిన శుభ సంకేతం. ఇది బ్రహ్మముహూర్తం, భూమిపై అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన శక్తి తన జాదును విరజిమ్మే సమయం. మహర్షులు, తపస్వులు, సిద్ధ సాధకులు ఈ దైవిక ఘడియలను తమ సాధన కోసం ఎంచుకుంటారు. మీ కళ్ళు ఈ శుభ ఘడియల్లో తెరుచుకుంటే దేవతలే మిమ్మల్ని ప్రేమతో మేల్కొల్పుతున్నారని గ్రహించండి. ఇది మీ స్వర్ణకాలం ప్రారంభమవుతున్న అమూల్య సంకేతం. మీ పుణ్యకర్మలతో భగవంతుడు అత్యంత సంతోషిస్తున్నాడు. మీ అపార పురోగతి రాజమార్గం తెరుచుకోబోతోంది. ఈ పవిత్ర భడియల్లో భగవంతుడు స్వయంగా మీ హృదయంలో నివసిస్తాడు. మౌనంగా ఉంటూ కూడా మీ ఆత్మతో ఇలా చెబుతాడు: నా బిడ్డా, నేను ఎల్లప్పుడూ నీతో ఉన్నాను. ఈ దైవిక ధడియల్లో ఆందోళనను దూరం చేయండి. మీ కళ్ళు మూసుకుని కళ్యాణకారక శివుని ప్రేమమయ స్మరణ చేయండి. నెమ్మదిగా, భావోద్వేగంతో ఓం నమః శివాయ మంత్రాన్ని జపించండి. ప్రతి జపంతో ఒక అలౌకిక శక్తి మీ అంతరంగంలోకి ప్రవేశిస్తుందని అనుభవిస్తారు. ఒక గాయమైన శాంతి, ఒక దైవిక కాంతి, ఒక అనన్యమైన ఆనందం. ఈ సమయం మీ జీవితంలో అతిపెద్ద, అతి శుభకరమైన సంకేతం కావచ్చు. ఒకవేళ మీరు దీని ప్రాముఖ్యతను హృదయపూర్వకంగా గ్రహించినట్లయితే. ఈ పవిత్ర సమయంలో మేల్కొనడం కేవలం అదృష్టం కాదు. ఇది మీ పూర్వజన్మల పుణ్యకర్మల ఫలితం.
మీ నిద్ర ఉదయం 4 నుండి 5 గంటల మధ్య భంగమైతే దాన్ని యాదృచ్ఛికంగా భావించవద్దు. ఇది మీ ఈశ్వరీయ భాగ్యం యొక్క మొదటి స్వర్ణద్వారం. ప్రతిసారీ ఈ సమయంలో మీ నిద్ర భంగమైనప్పుడు భావోద్వేగంతో కనీసం 11 సార్లు ఓం నమః శివాయ జపించండి. ఆ తర్వాత గాయమైన శాంతితో విశ్రాంతి తీసుకోండి. నమ్మండి, మీరు చూస్తారు, మీ జీవితంలో మీరు సంవత్సరాలుగా కలలుగన్న ఆ స్వప్నాలు త్వరలోనే నెరవేరబోతున్నాయి. ఇప్పుడు నా ప్రియమైన స్నేహితులారా, కలల యొక్క అలౌకిక ప్రపంచంలోకి అడుగుపెడదాం. అవును, ఆ కలలు, అక్కడ మన కరుణామయ భగవంతుడు మౌనంగా ఉంటూ కూడా మన ఆత్మతో గాఢ సంభాషణలు జరుపుతాడు. మనం ఈ జాగ్రత్త ప్రపంచంలోని శబ్దాల గందరగోళంలో ఆ దైవిక సంకేతాలను గ్రహించలేనప్పుడు మన భగవంతుడు, విశ్వం, మన పూర్వీకులు లేదా అదృశ్య శక్తులు కలల ద్వారా మనతో హృదయస్పర్శ సంభాషణ చేస్తాయి. కాని నా హృదయవంతమైన స్నేహితులారా, మీరు ఆ రహస్యమైన సంకేతాలను స్వచ్ఛమైన మనసుతో గుర్తించగలుగుతున్నారా? మీ కలలలో బారంబారం దర్శనమిచ్చే ముఖ్యమైన హెచ్చరికను మీరు సాధారణ కలగా మరచిపోతున్నారా? రండి నా స్నేహితులారా, 4 అత్యంత శక్తివంతమైన కలల సంకేతాల గురించి చెబుతాను. వాటిని మీరు హృదయపూర్వకంగా గ్రహిస్తే భయంకర విపత్తు నుండి తప్పించుకోవచ్చు లేదా అపార సౌభాగ్యాన్ని పొందవచ్చు. మొదటి కల, సర్పం దర్శనం, ఒక గంభీర హెచ్చరిక. మీ కలలో సర్పం కనిపిస్తే దయచేసి దాన్ని తేలికగా తీసుకోవద్దు. ఇది శుభ సంకేతం కాదు. మీ చుట్టూ నకారాత్మక శక్తుల జాలం విస్తరిస్తోందని లేదా దాగిన శత్రువులు మీకు వ్యతిరేకంగా క్రియాశీలంగా ఉన్నారని ఇది స్పష్ట సంకేతం. ఒక పెద్ద విపత్తు, మోసం లేదా భయంకర సంక్షోభం మీ జీవితంలోకి వేగంగా రాబోతోంది. వెంటనే ఉపాయం: సమీపంలోని నాగదేవత ఆలయానికి శ్రద్ధతో వెళ్ళండి. అక్కడ ఒక శుద్ధమైన కొబ్బరికాయ సమర్పించండి. కొంచెం గోరుపాలు నివేదన చేయండి. హృదయపూర్వకంగా క్షమాపణ కోరండి. ఈ సరళమైన కాని శక్తివంతమైన ఉపాయం నకారాత్మక శక్తులను రూపుమాపుతుంది. రెండవ కల, చిన్న పిల్లల దర్శనం, పరమశుభ సంకేతం. మీ కలలో చిన్న పిల్లలు లేదా ఒక నవ్వే చిన్న బాలిక కనిపిస్తే మీ హృదయంలో ఆనంద ఫుల్స్టాప్లు వికసించనివ్వండి. మీ జీవితంలో త్వరలో ఒక పెద్ద శుభవార్త, స్వర్ణ అవకాశం రాబోతోందని గ్రహించండి. ఇది శుభ సమాచారం, కొత్త ప్రారంభం, భగవంతుని విశేష కృప యొక్క దైవిక సంకేతం. ఈ కల మీ భాగ్యం ప్రేమతో నవ్వుతోందని స్పష్టంగా చెబుతుంది. మీ జీవితంలోని చీకటి రాత్రి ఇప్పుడు ముగియబోతోంది. మూడవ కల, ఎత్తునుండి పడిపోవడం, దాగిన విజయం యొక్క ప్రతీక. ఈ కల చాలామందిని భయపెడుతుంది, కాని వాస్తవానికి అత్యంత శుభకరమైనది. మీరు కలలో ఇంటి పైకప్పు నుండి, కొండ నుండి లేదా ఎత్తైన భవనం నుండి పడిపోతున్నట్టు కనిపిస్తే భయాన్ని దూరం చేయండి. ఇది మీ మనసు అనంత ఎత్తులకు ఎగరడానికి సిద్ధంగా ఉందని శక్తివంతమైన సంకేతం.
కలలో మీరు అనుభవించే భయం వాస్తవ జీవితంలో మీకు అపార ప్రేరణను ఇస్తుంది. మీరు జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. కలలో పడిపోవడం వాస్తవ జీవితంలో అపార ఉన్నతి యొక్క దైవిక ప్రతీకం. నాల్గవ కల, రక్తం చూడటం, తక్షణ జాగ్రత్త అవసరం. మీ కలలో రక్తం కారుతూ కనిపిస్తే అది మీ శరీరం నుండి అయినా లేదా వేరొకరి నుండి అయినా దాన్ని గంభీర హెచ్చరికగా భావించండి. ఇది మీ జీవితంలో మోసం, ప్రమాదం లేదా ఆరోగ్య సమస్యల ప్రమాదం ముంచుకొస్తున్న సంకేతం. శక్తివంతమైన ఉపాయం: అమ్మవారి భక్తితో ఆరాధన చేయండి. మంగళవారం లేదా శనివారం ఎరుపు వస్త్రాలు దానం చేయండి. ఒక పేదవాడికి రక్తదానం లేదా ఆరోగ్య సేవలో సహాయం చేయండి. నా ప్రియమైన స్నేహితులారా, కలలు కేవలం కల్పనలు కావు, అవి మీ ఆత్మ యొక్క గొంతు. వాటిని గుర్తించండి, వాటిని గౌరవించండి. ఐదవ కల, మృత వ్యక్తితో మాట్లాడటం, ఒక రహస్యమైన పిలుపు. రాత్రి లోతుల్లో మీ కలలో ఒక దివంగత ఆత్మ కనిపించి మీతో మాట్లాడితే ఇది సాధారణ కల కాదని గ్రహించండి. ఇది ఒక గాఘ్య ఆధ్యాత్మిక పిలుపు. ఆ ఆత్మ మీ నుండి ఆహారం, వస్త్రం, నీరు లేదా ఏదైనా వస్తువు అడిగితే వారి ఆత్మకు శాంతి లభించలేదని అర్థం. వెంటనే ఉపాయం: వారి పేరుతో పిండదానం, శ్రాద్ధం చేయండి. ఒక ఆకలితో ఉన్న బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. పూర్తి శ్రద్ధతో ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే ఆ పవిత్ర ఆత్మకు ముక్తి లభిస్తుంది. మీ జీవితంలోని అడ్డంకులు పొగలా కనుమరుగవుతాయి. ఆరవ కల, తుఫాను, వరద, జీవితంలో మహాపరివర్తన యొక్క భోషణ. మీ కలలో భయంకర తుఫాను, భారీ వర్షం లేదా వినాశకర వరద కనిపిస్తే భయపడవద్దు. ఇది విశ్వం నుండి ఒక శక్తివంతమైన సందేశం. మీ జీవితంలో ఒక గొప్ప క్రాంతి రాబోతోంది. అవును, ఇది భయంకరంగా అనిపించవచ్చు. కాని పాత వినాశమే కొత్త నిర్మాణానికి ఆధారం. ఉపాయం: మహాదేవుని శరణు వేడండి. పూర్తి మనసుతో ఓం నమః శివాయ జపించండి. ప్రవహించే నీటిలో తెల్లని పుష్పాలు విసర్జించండి. ఈ కల మీ భాగ్యం కొత్త దిశలో వేగంగా సాగుతోందని చాటిచెబుతోంది. భయాన్ని వదిలేయండి, పరివర్తనను ఆలింగనం చేయండి. ఏడవ కల, ఆకాశంలో ఎగరడం, ఆత్మ యొక్క విజయ ఉడయనం. మీరు కలలో ఆకాశంలో ఎగురుతున్నట్టు చూస్తే ఇది అత్యంత శుభకరమైన, ఉత్తేజకరమైన సంకేతం. మీ ఆత్మలో అద్భుత శక్తి మేల్కొందని దీని అర్థం. విశ్వం మిమ్మల్ని శిఖరాలకు చేర్చడానికి సిద్ధంగా ఉంది.
పదోన్నతి, గౌరవం, సన్మానం అన్నీ మీ పాదాల వద్ద నమస్కరించబోతున్నాయి. ఉపాయం: ప్రతి ఉదయం ఉదయించే సూర్యునికి అరయం సమర్పించండి. పూర్తి భక్తితో గాయత్రీ మంత్రాన్ని 11 సార్లు జపించండి. దీనితో మీ ఆత్మబలం హిమాలయంలాంటి ఎత్తుకు చేరుకుంటుంది. ఎనిమిదవ కల, ఆలయ దర్శనం, భగవంతుని స్వయం ఆహ్వానం. మీ కలలో ఆలయం కనిపిస్తే అది ఖాళీగా ఉన్నా, అలంకరించబడినా భగవంతుడే మిమ్మల్ని పిలుస్తున్నాడని గ్రహించండి. ఇది మీ జీవితంలో దైవిక శక్తి తుఫాను రాబోతున్న అద్భుత సంకేతం. ఈశ్వరీయ కృప వర్షం కురవబోతోంది. ఉపాయం: సమీపంలోని ఆలయానికి వెళ్లి భగవంతుని పాదాల వద్ద నమస్కరించండి. కృతజ్ఞతతో ధన్యవాదాలు చెప్పండి. ఐదుగురు అవసరమైన వారికి ఆహారం లేదా వస్త్రాలు దానం చేయండి. తొమ్మిదవ కల, వర్షం, ఆత్మశుద్ధి మరియు ఆశీర్వాద వర్షం. మీ కలలో మేఘాల గర్జనతో వర్షపు చినుకులు లేదా మధుర దాపటాలు కనిపిస్తే ఇది శుద్ధత, ఆశీర్వాదం, మనోకామనల నెరవేర్పు యొక్క దైవిక సంకేతం. మీ జీవితంలోని సమస్త కష్టాలు, బాధలు ఇప్పుడు ముగియబోతున్నాయి. సుఖం, శాంతి యొక్క సమయం ప్రారంభమవుతోంది. ఉపాయం: శివలింగంపై శ్రద్ధతో జలాభిషేకం చేయండి. హృదయపూర్వకంగా ఇలా అనండి: ఓ శివా, నా జీవితంలోని ప్రతి బాధను శీతలీకరించు. చివరి సందేశం: నా ప్రియమైన స్నేహితులారా, ఇప్పుడు మీకు తెలిసింది, రాత్రి 3 నుండి ఉదయం 5 గంటల మధ్య నిద్రభంగమవడం సాధారణ సంఘటన కాదు. ఈ పవిత్ర సమయంలో భగవంతుడు, విశ్వం, మీ పితృదేవతలు, అదృశ్య దైవిక శక్తులు మీతో సంభాషించాలనుకుంటాయి. వారు మీకు హెచ్చరిక ఇస్తున్నారు లేదా అపార ఆశీర్వాదాలు అందించాలనుకుంటున్నారు. ప్రతి టూటి నిద్ర ఒక పరీక్ష లేదా సువర్ణ అవకాశం. ఇప్పుడు నీవే నిర్ణయించాలి, ఈ సంకేతాలను నిర్లక్ష్యం చేస్తావా, లేక వాటిని గుర్తించి నీ భాగ్యాన్ని మార్చుకుంటావా? ఈ పవిత్ర జ్ఞానంలో మీకు సమాధానం దొరికితే కామెంట్లో గర్వంగా ఇలా రాయండి: నేను సంకేతాన్ని గుర్తించాను. ఈ అమూల్య సమాచారాన్ని ఈ దైవిక సందేశం కావాల్సిన వారికి చేర్చండి. రాత్రిగాఘ్య చీకటిలో విశ్వం స్వయంగా మిమ్మల్ని మేల్కొల్పుతున్నప్పుడు నిద్రపోవడం అతిపెద్ద తప్పు. ఆస్తిని నమ్మండి, ఉపాయాలు చేయండి, ప్రతి దైవిక సంకేతాన్ని గౌరవించండి. జై మహాదేవ్, జై కులదేవత, జై పితృశక్తి. ఇలాంటి కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.